కర్నూలు నగరంలోని స్థానిక జిబి ఫంక్షన్ హాల్ నందు ఘనంగా ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో సామూహిక వివాహాలు నిర్వహిస్తున్నట్లు ఆవాజ్ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు P Iqbal Hussain, S M D Harif, Madina college correspondent M Mohammed Pasha తెలియజేశారు. పేద ముస్లిం యువతి యువకులకు ఆవాజ్ కమిటీ గత పదహారు సంవత్సరాలుగా ఈ యొక్క సామూహిక వివాహాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు. ఈ సామూహిక వివాహాలకు State Minority Finance Corporation E D Sabiha Parveen పాల్గొని ప్రసంగించారు.
सामने हाज़रान मजलिस के रूबरू आपके निकाह में बमुकाबला इस कदर महर के दो हजार पाँच सौ रुपये महर मुअज्जल यानी नकद अदा शुदा रकम के एवज़ आपका निकाह कर दिया गया है। क्या आपने इस निकाह को कबूल किया?
अल्हम्दुलिल्लाह, मैंने इस निकाह को कबूल किया। अल्हम्दुलिल्लाह, मैंने इस निकाह को कबूल किया। अल्हम्दुलिल्लाह, मैंने इस निकाह को कबूल किया।
मुबारक हो। सुनी दुल्हा पिंजारी यूनुस वल्द पिंजारी बड़े साहब, दुल्हन में पिंजारी हुसैन अम्मा बिनते पिंजारी नरसोजी साहब। दुल्हन की तरफ से वकालत में हैं अब्दुल खादर साहब और आपकी तरफ से गवाह अव्वल हैं शाशा उमर साहब और गवाह दुआ हैं ख्वाजा मिनल्लाह साहब। इन हर गवाहों के रूबरू वकील मुतलक के सामने हाज़िरान मजलिस के रूबरू आपके निकाह में बमुकाबला इस कदर महर के दो हजार पाँच सौ रुपये महर मुअज्जल यानी नकद अदा शुदा रकम के एवज़ आपका निकाह कर दिया गया है। क्या आपने उस निकाह को कबूल किया?
अल्हम्दुलिल्लाह, मैंने इस सिलसिला को कबूल किया। अल्हम्दुलिल्लाह, मैंने इस निकाह को कबूल किया। अल्हम्दुलिल्लाह, मैंने इस निकाह को कबूल किया।
मुबारक हो।
సంవత్సరంలో ప్రతి సంవత్సరము అనగా రెండు వేల ఏడవ ఏడు నుంచి ఇంతవరకు సుమారుగా ఒక ఆరు వందల పెళ్లిళ్ళు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం చేస్తాము. కాకపోతే మాకు ఒక ఇబ్బంది ఉంది. బీద పిల్లలు తల్లిదండ్రులు చాలా ఇష్టపడుతున్నారు ఇక్కడ పెళ్లి చేసుకోవాలని. ఇక్కడ పబ్లిసిటీస్ కోసం ఏం లేదు, కాకపోతే ఇష్టపడుతున్నారు. కానీ దురదృష్టం ఏమంటే పెళ్లి కొడుకు తరఫు నుంచి.
ఇద్దరి ఫ్యామిలీస్కు పెళ్లి చేయడము చేయడం జరిగింది. వాళ్ళకు తాలిబొట్టు, కాగజు, కుక్కర్, ఇవి వంట చేసుకునే సామాగ్రి, బీరువా, బెడ్, బట్టలతో సహా అన్ని వస్తువులు ఇవ్వడం. తర్వాత వీళ్ళకు మెహర్ అనేది ముస్లింలలో ఒక ముఖ్యమైన విషయము. పెళ్లికి ముందే అది పెళ్లి పెళ్లి కొడుకు తరఫున పెళ్లి కూతురికి ఇవ్వాల్సి వస్తుంది. అది సున్నత్ అన్నమాట ముస్లిమ్స్ లో. అది ఇక్కడ రెండు వేల రెండు వేల ఏడు వందల వాళ్ళకు అది మెహర్ ఇవ్వడం జరిగింది. చాలా ప్రశాంతంగా మంచి వాతావరణంలో ఈ రోజు ఒక ముఖ్యమైన పని, పుణ్యమైన పని కమిటీ ఆవాస్ కమిటీ వాళ్ళ తరఫున చేయడం జరిగింది. Thank you.
Awaaz కమిటీలో ఆవాజ్
ఈరోజు ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో సామూహిక వివాహాలు నిర్వహించడం అనేది జరిగింది. రెండు వేల ఏడు నుంచి ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆ రకంగా నిర్వహిస్తా ఉన్నాం. దాదాపు పదహారు సంవత్సరాల నుంచి ఆరు వందల పైగా ఈ పెళ్లిళ్ళు ఆ రకంగా చేపించడం అనేది జరుగుతుంది. పెళ్లికి సంబంధించి పెళ్లి కూతురికి తాళిబొట్టుతో కాళ్ళకు మెట్టలు, అదేవిధంగా పట్టీలు, తర్వాత ఆ రకంగా కమ్మలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్లే వంట సామాగ్రి కూడా మొత్తం ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇటువంటి పెళ్లిళ్ళు చేసే మాకు బయట నుంచి కూడా ఆ రకంగా ప్రోత్సాహం, సహకారం అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇంతకుముందు గఫూర్ గఫూర్ అండ్ ఖబరునిసా బేగం మ్యారేజ్ అసోసియేషన్ వాళ్ళ తరఫున దాతలుగా ఆ రకంగా వారు సహకరించేవారు. ఈ మధ్య కాలంలో వాళ్ళు చనిపోవడం జరిగింది. అయితే దీన్ని ఆపకూడదని చెప్పేసి ఆవాస్ కమిటీగా, అదేవిధంగా మన మదీనా కాలేజ్ కరస్పాండెంట్ వారి సహకారంతో ఆవాస్ కమిటీ ఆధ్వర్యంలో యొక్క సామూహిక వివాహాలు నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మీ ద్వారా ఎవరైనా ఆ రకంగా కాంటాక్ట్ అయ్యి ఆ రకంగా పెళ్లి చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ చేస్తే ఆవాస్ కమిటీ మేము పెళ్లి చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.